Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన తీరని కోరికలైనా సరే, మనం ఎన్నో రోజులుగా ఒక విషయం అనుకుంటూ ఉన్నాం, అది జరగకుండా వెనక్కి వెనక్కి పోతుంది అనుకున్న విషయమైనా సరే, మనం ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఆ ప్రాబ్లం తీరాలన్నా, ముఖ్యంగా అప్పుల సమస్యల బా బాధ నుంచి బయటపడాలన్నా, మనకు ధనాదాయం పెరిగి డబ్బులు ఎక్కువగా మనం చూడాలి, మనకు వ్యాపారంలో అభివృద్ధి కావాలి, సక్సెస్ కావాలి, మా పిల్లలకి పెళ్ళి కావాలి, ఇలా ఏ కోరికైనా సరే తీర్చే ఒక మంచి విషయం గురించి మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. అందరూ నిజంగా చేసుకోదగ్గ ఒక పరిహారం అన్నమాట. అందులో అందరికీ మంచిగా జరుగుతుంది. అందులో ఈ కొత్త సంవత్సరం రోజు, ఈ కొత్త సంవత్సరం ఆరంభం రోజులోనే ఎట్లాగా మనం చేసుకున్నట్లయితే సంవత్సరం పూర్తిగా మనకున్న సమస్యలు పోయి మనం ఆనందంగా జీవించడానికి ఎంతగానో ఉపయోగపడే అందరూ చేసుకోదగ్గ ఒక చిన్న విషయం అన్నమాట. ఈ ఇప్పుడు చెప్పబోయే విషయాన్ని మనం పడుకో ఇంకా నిద్రపోతాము అనుకున్నప్పుడు ఒక పదకొండు సార్లు అనేది చేసి పడుకుంటే మన కోరికలు అనేవి పదకొండు రోజుల్లోనే తప్పకుండా తీరుతాయండి. ఇక అది ఏంటి, ఎలా చేయాలి, ఆ పరిహారంకి నియమాలేంటి, ఎప్పుడు ఏ సమయంలో చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనం మామూలుగా నిద్రపోయే ముందు ఇప్పుడు చెప్పబోయే విషయం అనేది చేయాలి ఫ్రెండ్స్. దీనికి మనం చాలా వీడియోస్లో అనేది చెప్పుకున్నాం కదా, ఒక పేపర్ పెన్ అనేది తీసుకోండి. పేపర్ పెన్ అనేది తీసుకొని, లేకపోతే బుక్ అనేది బుక్ కూడా తీసుకోండి, ఒక రఫ్ బుక్ అయినా సరే, లేకపోతే మన మంత్రాలు ఈ స్విచ్ వర్డ్స్ అన్నీ రాసుకుంటున్న ఆ బుక్ అయినా పర్వాలేదండి. ఆ బుక్లో ఫస్ట్ మనం స్టార్టింగ్ చేస్తున్నాం కాబట్టి మీ ఇష్టదైవం అని చెప్పే సాయిబాబా పేరు కానివ్వండి, లేకపోతే వారాహ్యమ్మ పేరైనా, లేకపోతే వినాయకుడి పేరైనా సరే ఫస్ట్ రాసుకొని తర్వాత మీ కోరిక ఏదైతే మీ కోరిక ఉందో, ఎగ్జాంపుల్ మా వ్యాపారం చాలా బాగా అభివృద్ధి చెందాలి, లేదా మా అప్పులన్నీ తీరిపోవాలి, మాకు ఇంక్రిమెంట్లు రావాలి, మాకు ధనాదాయం పెరగాలి, మాకు మా పంట పొలం బాగా మంచి లాభం రావాలి, మా పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి, మా మా కొడుక్కి మంచి ఉద్యోగం రావాలి, అలాగే మా కొడుక్కి మంచి సీట్ రావాలి, బాగా పిల్లలకి మంచి మా ఇలా ఏ కోరికైనా సరేనండి. సహజంగా మనందరికీ ఉండే ప్రాబ్లమ్స్ ఇలాంటివే కాబట్టి అందుకని బేసిక్గా అవే చెప్పానన్నమాట. కాబట్టి ఇలాగ మీకు ఏ కోరికతో అయితే సఫర్ అవుతుంటారో, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉంటారో ఆ కోరికైనా సరే, లేకపోతే బా భార్యాభర్తల దాంపత్యం బలపడాలి, మాకు ఎప్పుడు చికాకులు ఇంట్లో గొడవలుగా ఉన్నాయి, అలా కాకుండా మా అపార్థాలన్నీ తొలగిపోయి చక్కగా మంచి సంసారం సుఖంగా ఉండాలి అని ఏదే మీ కోరిక ఏదైనా సరే అది ఫస్ట్ రాసుకోండి. అది రాసుకున్న తర్వాత ఒక నంబర్ అనేది వేయాలి ఫ్రెండ్స్. ఆ నంబర్ ఏంటి అంటే వన్ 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 వన్, అంటే డబల్ వన్ డబల్ వన్ వేసి కొంచెం గ్యాప్ ఇచ్చి ట్వంటీ ఫోర్. మనం ఈ సంవత్సరం ట్వంటీ ఫోర్ కదండి, ట్వంటీ ఫోర్ ఈ సంవత్సరం ఫుల్గా అందరికీ మంచిదిగా జరుగుతుందండి. ఏ రాశి వాళ్ళకైనా సరే, ఏ నక్షత్రం వాళ్ళకైనా సరే మాకు ఎంతవరకు బాగలేదు అనుకున్న వాళ్ళకి కూడా మంచి కాలం అనేది నడుస్తుంది అనమాట. ఎందువల్లంటే మనకు ఆ ట్వంటీ ఫోర్ అనేది ప్లస్ అంటే two plus four equal to six కదా. ఆ సిక్స్ సిక్స్ అంటే శుక్రస్థానం. శుక్రుడు అందరికీ అందుబాటులో ఉండి అందరి ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోయి మంచిగా వాళ్ళ లైఫ్ అనేది ఉండటానికి మనకు శుక్ర భగవానుడు ఎంతగానో అనుకూలత అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఇరవై నాలుగు అనేది మీరు తప్పకుండా వేసుకోండి. డబల్ వన్ డబల్ వన్ అలాగే కొంచెం గ్యాప్ ఇచ్చి ట్వంటీ ఫోర్. ఫస్ట్ మీ కోరిక అనేది ఏదైతే ఉంటుందో అది ఒక సెంటెన్స్లో రాసుకొని తర్వాత డబల్ వన్ డబల్ వన్ కొంచెం గ్యాప్ ఇచ్చి ట్వంటీ ఫోర్ ఇట్లాగా పదకొండు సార్లు అనేది రాసుకోవాల్సి ఉంటుంది. పదకొండు సార్లు ఇలాగ రాసుకొని మీరు ఆ బుక్లో రాసుకుంటే ఆ బుక్ తోటి మీ తల కింద పెట్టుకొని పడుకొని నిద్రపోండి. పేపర్లో రాసుకుంటే ఆ పేపర్ తల కింద పెట్టుకొని పడుకొని నిద్రపోండి. ఇదే చేయవలసింది. తర్వాత మీరు దీన్ని కంటిన్యూగా పదకొండు రోజులు చేయాలి. పదకొండు రోజులు కంటిన్యూగా చేయాలి. ఇలాగే ఒక్కొక్క పేపర్ తీసుకొని ఫస్ట్ ఆ కోరిక, తర్వాత ఆ నెంబరు ట్వంటీ ఫోరు, కోరిక double one double one twenty four అలాగా పదకొండు సార్లు అనేది పదకొండు రోజుల పాటు రాసుకోవాలి. ఈ పదకొండు రోజుల్లోనే మీరు ఏదైతే కోరుకుంటారో అవి తప్పకుండా నెరవేరుతుంది. ఇప్పుడు ఒక పెళ్ళి మీరు మీ బిడ్డకి పెళ్ళి కావాలి అనుకుంటున్నారు కదా, దానికి తగ్గట్టు మీకు మంచి సంబంధం సెట్ అవ్వటం, అట్లాంటి మంచి సంబంధం రావటం, ఇట్లాంటి శకునాలు కూడా మంచి సంకేతాలు కూడా మీకు ఎదురవుతాయి పదకొండు రోజుల్లోనే. అలాగా చిన్న చిన్న కోరికలు అనుకోండి, అప్పుల బాధకి అప్పు తీరటానికి మీకు తగినంత మొత్తం రావటం, మీకు లోన్ శాంక్షన్ రావటం, ఇలాగ ఏ ప్రాబ్లం అయినా సరే తీరిపోతుంది. అంతేకాకుండా చాలామంది ఇల్లు కట్టి సగంలో ఆపేసి ఉంటారు. అంటే డబ్బులు లేకుండా ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల కడదామని సగంలో ఆపేసి ఉంటారు. అలాంటి వాళ్ళు మాకు ఇల్లు పూర్తి అవ్వాలి, మీకు ఏ కోరికున్నా సరే రాసుకొని double one double one twenty four అనేది పదకొండు సార్లు అనేది రాసుకోండి. అట్లాగా తప్పకుండా మీ కోరిక అనేది అతి త్వరలో తీరిపోతుంది. ఇట్లాగా చేసుకున్నందువల్ల ఏంటంటే ఒక కోరిక బేస్ చేసే మీరు ఈ పరిహారం అనేది చేయండి. ఈ కోరిక తీరిపోయిన తర్వాత మళ్ళీ మీరు చేసుకోవచ్చు అనమాట. ఈ పరిహారం చేసేదానికి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ అంటే నియమాలు ఏం లేదండి. నాన్ వెజ్ తిన్నా పీరియడ్స్ టైంలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బయట ఊరికి వెళ్ళారు, ఇప్పుడు పదకొండు రోజుల్లో ఒక మధ్యలో ఒక తొమ్మిదవ రోజు బయట ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు ఎలాగ మేము నోటు ఎత్తుకుపోలా మర్చిపోయాం అనుకున్నప్పుడు, అక్కడ పేపర్ కూడా లేదు అనుకున్నప్పుడు మనసులో మీ కోరిక చెప్పుకొని, మనసులో కాకపోయినా నోటితోనైనా సరే పెద్దగానే చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే మీకు ఏదైతే జరగాలి ఆ కోరిక చెప్పుకొని తర్వాత డబల్ వన్ డబల్ వన్ అనే నంబర్ చెప్పుకొని ట్వంటీ ఫోర్ ఇట్లాగా పదకొండు సార్లు అనేది చెప్పి తర్వాత నిద్రపోండి. మీరు తర్వాత రోజు ఇంటికి వచ్చాక మళ్ళీ యాజ్ యూజువల్గా కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. మీరు అంటే అట్లాగా ఇంట్లో లేని ఇట్లాంటి కొంచెం పరిస్థితుల్లో మీరు మనసులో కూడా చెప్పుకోవచ్చు. ఒక్క రోజులు కూడా వదలకుండా చేసుకోండి. తప్పకుండా పదకొండు రోజుల్లోనే మీ కోరిక అనేది తీరుతుంది. ఏదైనా సరే మనం గట్టిగా ఒక విషయాన్ని మనసులో పదే పదే అనుకుంటూ ఉంటే అది మన లోతు మనసులోకి పాతుకుపోయి మనది జరిగేదానికి హండ్రెడ్ పర్సెంట్ మనకు అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగా మనం నిద్రపోయేటప్పుడు తల కింద పెట్టుకొని పండుకున్నప్పుడు మన ఆలోచనలు అన్నీ పాజిటివ్గా ఆ కోరిక జరగాలని మన ఆలోచనలు ఉంటాయి కాబట్టి తప్పకుండా జరుగుతుంది. ఎందువల్లంటే మన ఆలోచనలకి అంత గొప్ప శక్తి అనేది ఉంటుంది. అందువల్ల ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరూ చేసి ఈ కోరికలు ప్రతి తీరాలి. మీకు ఏదైతే ఇంతకుముందు రెండు వేల ఇరవై మూడులో ఏదో జరగలేదో అది ఇరవై నాలుగు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.